యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుణ్ణి ఎలా స్తుతించాలి అనే విషయాలు నూట ముప్పై ఆరు కీర్తనలో ఆ వచనాన్ని బట్టి మనం చూస్తున్నాం. ఈరోజు కూడా నూట ముప్పై ఆరు కీర్తన పది నుంచి పదిహేను వచనాలు ధ్యానం చేద్దాం. ఐగుప్తు దేశపు తొలిచూలులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన ఇశ్రాయేలీయులను దాని నడుమ దాటిపోజేసెను, ఆయన కృప నిరంతరముండును. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను, ఆయన కృప నిరంతరముండును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడండి. ఈ వాక్యంను గూర్చిన విశేషాలు మాకు ప్రభువా తెలియచేయండి. నిన్ను ఇంకా ఏమని స్తుతించాలో మాకు నేర్పించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, స్తుతిలో మూడవ అంశము మనం ఇప్పుడు చదువుకుందాం. ఈ అంశాన్ని చదివినప్పుడు ఐగుప్తు దేశపు తొలిచూలను ఆయన హతం చేసెను అంటున్నాడు. అలాగే వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను అంటున్నాడు. అలాగే చేయి చాచి తన బాహుబలము చేత ఏండి వారిని ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి నడిపించెను అంటున్నాడు. మొత్తానికి ఆ ఎర్ర సముద్రంలోనే వారిని తరమడానికి వస్తున్న శత్రువు ఫరో సైన్యమును ఆయన ముంచివేసెను అనే విషయాలు మనం చూస్తాం. అయితే వీటిని బట్టి దేవుణ్ణి ఏమని స్తుతించాలి, వీటిని బట్టి ఏమని మనము స్తుతించబద్ధులమై మనం ఉన్నాం అనే విషయాలు తెలుసుకుందాం. ఐగుప్తులో నుంచి ఇశ్రాయేల్ దేవుడు విడిపించుట అలాగే మనల్ని సువార్త ద్వారా అనేక మంది మన కోసం ప్రార్థన చేయడం వల్ల మనము ఆనాడు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలుని ఎలాగైతే దేవుడు విడుదల చేసి కనాను దేశానికి నడిపించాడో అదే రీతిగా పాపపు ఊబిలో పడి ఉన్న మనల్ని, ఏంటి పాపమనే ఐగుప్తులో ఉన్న మనల్ని, లేకపోతే సాతాను చేతిలో ఉన్న మనల్ని విడుదల చేయటము దీనికి సాదృశ్యంగా మనకి కీర్తనలో ఈ విషయాలు కనబడతా ఉన్నాయి. ఆనాడు బందీఖానాలో లేకపోతే బందీలుగా ఉన్నవారు, చిత్రహింసలు పొందుతూ వెట్టి చాకరీ చేస్తున్న ఇశ్రాయేలీలు దేవునికి మొరపెట్టారు. యోసేపు కాలంలో వచ్చిన ఇశ్రాయేల్ జనాంగము ఐగుప్తులోనే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉండిపోయి వారు కొద్ది కాలం లేకపోతే కొన్ని సంవత్సరాలు చాలా ఆ ఐగుప్తు దేశంలో మంచి ఉద్యోగాలు లేకపోతే మంచి పదవుల్లో ఉండి చక్కని సౌఖ్యాన్ని పొందుకున్నారు. మనిషి సౌఖ్యం ఎక్కడుంటే అక్కడే ఉండిపోతాడు. కనాను దేశాన్ని మర్చిపోయారు వాళ్ళు. కనాను దేశమే తన పితరులకు దేవుడిచ్చిన వాగ్దాన దేశమని, అబ్రాహాంకి, ఇస్సాక్కి, యాకోబుకి ఇచ్చిన దేశమని ఈ యోసేపు కాలంలో వాళ్ళందరూ మర్చిపోయారు. ఆ తర్వాత మోషే కాలానికి వచ్చేటప్పటికి వారికి వెట్టి చాకరీ మొదలైంది. మోషే కాలంలో ఐగుప్తీయులు, ఫరో రాజులు, ఫరో ప్రజలు ఇశ్రాయేలు మనకంటే ఎక్కువ మంది అయిపోతున్నారు, వారు మనకంటే బలవంతులు అవుతున్నారు, కాబట్టి వీళ్ళని అణిచివేయాలి, వీళ్ళని హింసించాలి, వీళ్ళకి మగవారు పుడితే వాళ్ళని చంపివేయాలి అనే చెడ్డ హృదయం వచ్చింది. నిజమే, ఈనాడు కూడా క్రైస్తవులకి హింసలు ఎందుకు వస్తున్నాయంటే అందరూ ప్రభువుని నమ్మేసుకుంటున్నారనే బాధ చాలామందికి పట్టుకొని క్రైస్తత్వాన్ని అణిచివేయాలి, తీసివేయాలని అనుకుంటున్నారు. కానీ ఎప్పుడు కూడా అది జరగదు. ఆనాడు ఇశ్రాయేల్ని చంపేద్దామని అనుకున్న వారు చచ్చిపోయారు తప్ప ఇశ్రాయేల్ మాత్రం ఈనాటికి ఉన్నారు. బలమైన సైన్యంగా వారు ఉన్నారు, బలమైన ప్రజలుగా వారు ఉన్నారు. అలాగే ఈనాడు ప్రపంచంలో క్రైస్తవులందరూ కూడా ఎక్కడైతే శాంతి ఉందో, ఎక్కడైతే సత్యం ఉందో దాన్ని గ్రహించిన ప్రజలు శాంతి కోసము ఇరుకులు ఇబ్బందులతో రోగాలతో ఉంటున్న ప్రజలకు యేసు ప్రభువారే మార్గమని తెలిసి, ఆయన దగ్గరే స్వస్థత రక్షణ అని తెలిసి అనేక మంది వస్తుండగా అనేక మందికి బాధ కలుగుతుంది. ఈ రోజున మన మతాలు ఏమైపోతాయో అనే భయం పట్టుకుంది. అందుకనే క్రైస్తవుని హింసించడం, క్రైస్తవ్యాన్ని అణిచివేయాలని చూడటం, నశింపచేయాలని చూడటం చేస్తున్నారు. ఇది సహజమే, కానీ అది సాధ్యం కాదు. ప్రియమైన వారులారా, అలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మోషే అనే నాయకుడిని వారికి ఏర్పాటు చేసి ఫరో రాజ్యములో ఫరో రాజు దగ్గర అనేక అద్భుతమైన సూచక్రియలు చేసి వారిని విడిపించాడు. దానిని బట్టి మనము దేవుణ్ణి ఎందుకు స్తుతించాలంటే, అలాగే మనల్ని కూడా సాతాను కోరలలో, సాతాను చేతిలో ఇబ్బందులతోనూ సమస్యలతోనూ వ్యసనాలతోనూ మగ్గిపోయిన మనల్ని చెరసాల బందిఖానా నుంచి దేవుడు మనల్ని కూడా విడుదల చేసిన దినమే నీవు నేను రక్షణ పొందిన దినం. ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించి యేసే దేవుడని, రక్షకుడని, ఆయన ద్వారానే మోక్షమని గ్రహించి ఒక మనిషి తన పాపాలు ప్రభువు రక్తంలో కడుక్కొని విమోచింపబడతాడో, బాప్తీసం పొందుతాడో, అదే ఐగుప్తు నుంచి విడుదల పొందటం. అందుకనే మనం కూడా మన రక్షణను గూర్చి ప్రతి దినము అనుదినము దేవుణ్ణి స్తుతి చేసేటప్పుడు మూడో అంశముగా, నాకు గొప్ప రక్షణ ఇచ్చావు తండ్రి. ఫలానా సంవత్సరంలో నేను చెప్తాను ఇప్పుడు ప్రతిరోజు, తొంభై ఒకటో సంవత్సరం నాలుగో నెల పదవ తేదీన నేను రక్షింపబడిన దినం. ఆనాడు నేను పాపమనే బానిసత్వం నుంచి క్రీస్తుని నమ్ముకొని నమ్మి బాప్తీసం పొంది రక్షింపబడ్డాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు నా రక్షణను దేవుడు కొనసాగింపజేస్తున్నాడు. నేను రక్షింపబడి అనేక మందిని రక్షించేలాగా దేవుడు నన్ను ఒక పాత్రగా వాడుకుంటున్నందుకు ప్రభువా నీకు స్తోత్రం అని చెప్పి ఆ డేటుని, ఆ దినాన్ని గుర్తుపెట్టుకుని నా రక్షణ దినాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఆనందిస్తాను. ప్రతి క్రైస్తవుడు, సేవకుడైనా విశ్వాసైనా ఈ పని చేసినప్పుడు నీ రక్షణను బట్టి నువ్వు ఎంత సంతోషిస్తున్నావో, నేను నీవు ఎంత అతిశయిస్తున్నావో దేవుడు చూసి, దేవుడు ఆ స్తుతిని చూసి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియమైన వాళ్ళారా, ఇది సత్యం. అందుకని కీర్తనాకారుడు ఈ కీర్తన రాసింది ఒకవేళ దావీదే అయితే, ఎప్పుడో మోషే కాలంలో జరిగిన ఐగుప్తు నుంచి విడుదల పొందిన సంఘటనను గూర్చి దేవుణ్ణి స్తుతించడం ఏంటి? నిజమండి, నువ్వు రక్షింపబడిన దినం ఎంతో గొప్ప దినం. ఈ రోజున చాలా మందికి వారి పుట్టినరోజు తెలుసు, కానీ రక్షింపబడిన పుట్టినరోజు చాలా మందికి గుర్తుండదు. అడగండి మీ పాస్టర్ గారిని, అడిగి మీరు రక్షింపబడిన దినాన్ని గుర్తుపెట్టుకుని ప్రతిరోజు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆస్వాదించి, నా బిడ్డలు నేను ఇచ్చిన రక్షణను గుర్తుపెట్టుకొని ఆనాటి నుంచి రక్షణలో కొనసాగుతున్నందుకు స్తుతిస్తున్నారే అని చెప్పి దేవుడు మీరు చేసే ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక, అట్లు మీరు చేదురుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఈ వాక్యం ద్వారా విన్న ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ మాట వారి హృదయాల్లో పదిలం చేసుకుని రక్షణను గూర్చి అతిశయించడానికి, సంతోషించడానికి, నిత్యము ప్రతిదినము నిన్ను స్తుతించుకోవడానికి కృప అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న షారోన్ను అలాగే కేశవాను దేవుడు దీవించును గాక. ఇంకా వీరి జీవితాల్లో దేవుడు మంచి అభివృద్ధిని దయచేసును గాక. చిన్నాటి నుండి దేవుడు వీరికి తోడై ఉండును గాక. Happy birthday Sharon, happy birthday Keshava, God bless you.
ఓహో క్రైస్తవ యువత లెమ్ము రారమ్ము కోత కోయుదాం. ఓహో క్రైస్తవ యువత లెమ్ము రారమ్ము కోత కోయుదాం. గురి కలిగి పరిగెడదాం, సాతానుని పని పడదాం, లోకమంత యేసు వార్త చాటుదాం, క్రీస్తేసు ప్రేమ లోకులకు చూపుదాం.